So yesterday we have received instructions how we should go ahead. So జిల్లాలో కూడా మనం ఒక కమిటీని ఫామ్ చేశాము అండ్ దీనికి నోడల్ ఆఫీసర్గా సిపిఓ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇందులో మనకి జేసీ గారు కో చైర్పర్సన్గా ఉంటారు, డిఆర్ఓ ఉంటారు, తర్వాత బోత్ the CEO ZPs, మన డిస్ట్రిక్ట్కి సంబంధించిన ఇద్దరు సిఇఓ జెడ్పీస్ ఉంటారు and all the main line departments ఉంటారు. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాసివ్ శానిటేషన్ క్యాంపెయిన్. గతంలో కూడా స్వచ్ఛతా ఈ సేవ అని మనం చాలా వర్క్స్ చేసాము. సో అదే లైన్స్లో ఈసారి కూడా మనకి ఒక షెడ్యూల్ ఆఫ్ యాక్టివిటీస్ ఇవ్వడం జరిగింది. దానితో పాటుగా లాస్ట్ ఇయర్ కూడా ఇదే యాక్టివిటీస్ చేస్తూ మన సఫాయి కర్మచారులు ఉండకుండా but who are involved in these sanitation works వాళ్ళందరినీ హానర్ చేయడము, ఫెలిసిటేట్ చేయడం ఇవన్నీ చేసాం. సో ఆ యాక్టివిటీ కూడా ఉంది. దీనితో పాటుగా మన మాతాకే నామ్ ఏక్ పేడ్, సో మన ప్లాంటేషన్ ప్రోగ్రామ్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో this time వచ్చిన ఒక కొత్త యాక్టివిటీ ఏంటంటే ఉంటుంది. So I request all of you to show your faces. వీడియోలు అందరూ అన్మ్యూట్ చేసుకోండి. M P D O Chagallu,
M P D O Chagallu is coming.
okay. Other M P D Os also please. Somebody,
M P D O Jagannath responding madam. Namaste madam.
M P D O Anaparthi.
M P D O Rangampeta responding madam.